పెద్దలు గౌరవనీయులు శ్రీ తేజావత్ బెల్లయ్య గారు తన సందేశానికి వినిపిస్తూ మాకు సూచనలు సలహాలు ఇవ్వాల్సిందిగా కోరుతూ ఇప్పుడు ఉపాధ్యాయులు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఇప్పుడు ముఖ్య- మన ఇద్దరు ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఉన్నారు. మీ మీరు మీ సీట్లలో కూర్చొని ఒక పది నిమిషాలు టైం ఇస్తాము, తర్వాత మనం లంచ్కి వెళ్ళిపోతాం. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అక్కడ ఆ డైనీలో ఉన్న వాళ్ళకి రావాలని కోరుతా ఉన్నాం. డైనీలో ఉన్న టీచర్లు అందరూ ఇక్కడ వచ్చి మీ సీట్ల మీద కూర్చొని మా ముఖ్య అతిథులు ఇప్పుడు ఇద్దరు మాట్లాడితే మా ప్రోగ్రామ్ ఎండింగ్ అయిన తర్వాత ఒక పది మంది సన్మానం చేసిన తర్వాత మనం లంచ్కి వెళ్ళిపోతాం. ప్లీజ్ అందరు కొద్దిగా కొద్దిగా పది నిమిషాలు కూర్చోండి. Thank you.
Thank you. సభ అధ్యక్షులు హరికిషన్ గారికి, పెద్దలు గౌరవనీయులు ఈరోజు ఈ మీటింగ్కు ముఖ్య అతిథిగా హాజరవుతున్నటువంటి ప్రభుత్వ విప్పు డాక్టర్ రామచంద్ర నాయక్ గారికి, అదేవిధంగా తెగ అధ్యక్షులు రామచంద్ర గారికి, సురేష్ గారికి, మా జెడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు, మేడం గారు, అందరి పేర్లు తెలియవు, సంజీవ్ నాయక్ గారు, ఇక్కడ అందరికీ పేరు పేరున లార్ బ్యాటజని బాయువుల బియావున ముంగడ కూర్చున్నటువంటి మేధావులకు, అదేవిధంగా సన్మానం కోసం సన్మానం గ్రహీతలుగా వచ్చినటువంటి గురువులందరికీ కూడా పాదాభివందనం. రామచంద్ర గారు చెప్పారు, సన్మానం చేస్తామని పిలిపించి సోదేందయ అనేటటువంటిది ఉండొచ్చు చాలా మంది టీచర్లకు. మీ అందరికీ ఎవరెవరైతే ప్రమోషన్లు పొందారో ఆ ఉపాధ్యాయులందరికీ కూడా నా శుభాకాంక్షలు. చాలా కాలంగా ఎదురు చూస్తా ఉన్నారు, ఇవాళ వస్తుంది రేపు వస్తుందని. తెలంగాణ రాష్ట్రం వస్తే మనకు ప్రమోషన్లు వస్తాయి, మనకు ఉద్యోగాలు వస్తాయి, మన వాటా దక్కుతుంది, మనం గౌరవప్రదమైనటువంటి జీవితానికి పోతామని చెప్పి ఆశపడి పది సంవత్సరాలు ఎదురు చూసి పది సంవత్సరాల తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే ప్రమోషన్లు తీసుకున్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ముందుగా ఉపా ప్రమోషన్ పొందినటువంటి టీచర్ల తరపున చాలా కాలంగా పెండింగ్ ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించిన రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నేను మీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అంటే ఒక పాలసీ మారుస్తే ఎట్లాంటి ఫలితాలు ఉంటాయనేది ఈ మీటింగ్ దానికి నిదర్శనం. ప్రభుత్వం ఒక పాలసీని తీసుకొస్తే ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయనేటటువంటి విషయాన్ని కూడా మనం దీని నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నేను ఎక్కువసేపు మాట్లాడదలుచుకోలేదు. ముందుగా రెండు విషయాల్ని క్లారిఫై చేస్తా.
ఉపాధ్యాయులకు, మిగతా ఉద్యోగులకు రామచంద్ర నాయక్ గారు చెప్పిన విషయాలు కావచ్చు, మిగతా టీచర్ మిత్రులు చెప్పినటువంటి విషయాలు కావచ్చు, అన్ని సమస్యలు పరిష్కరించడం కోసం ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితోనుంది, కట్టుబడి ఉన్నది. మీకు ఉన్నటువంటి సమస్యలు ఏ ఏ స్థాయిలో, జిల్లా స్థాయిలో ఉన్నా, రాష్ట్ర స్థాయిలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా వాటిని మా దృష్టికి తీసుకురండి. రామచంద్ర నాయక్ గారు ఉన్నారు, మన బాలు గారు ఉన్నారు, ఎమ్మెల్యే, దేవరకొండ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఎంపీలు ఉన్నారు, బలరాం నాయక్ గారు ఉన్నారు, అదేవిధంగా మంత్రి సీతక్క గారు ఉన్నారు. గిరిజనులకు సంబంధించినటువంటి ఏ సమస్య అయినా మా అందరి దృష్టికి, ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి, ఖచ్చితంగా పరిష్కారం అవుతుంది. మేము దొరకలేదనుకోండి, గిరిజనేతరులుగా ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేల దృష్టికి కూడా మీరు తీసుకెళ్ళండి. ఎందుకంటే ఇది ప్రజా ప్రభుత్వం, ఖచ్చితంగా సమస్యల మీద స్పందించే ప్రభుత్వం. బారికేడ్లు లేవు, గేట్లు వేసుకున్నాడు లేడు, ఎంపీలు ఎమ్మెల్యేలు అయితే రాణిస్తాం, మిగతా వాళ్ళని రానియమని చెప్పి ఆపే పరిస్థితి లేదు. ఏ మంత్రి ఇంటికైనా మీరు పోవచ్చు, ఏ ఎమ్మెల్యే ఇంటికైనా పోవచ్చు, మీకున్నటువంటి సమస్యలు చెప్పుకోవచ్చు, మీకున్నటువంటి బాధలు మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే అంత వెసులుబాటు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కల్పించిన అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేయదలుచుకున్నాను. గతంలో మంత్రిని కలవాలంటే చాలా కష్టం, ముఖ్యమంత్రి మాట దేవుడు ఎరుగు, కలవడం అనేది చాలా కష్టం. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రిని కూడా మనం అపాయింట్ తీసుకొని కలిసే అవకాశం ఉందని చెప్పి నేను కోరుతా చెప్తా ఉన్నాను. పీటీఏ తనకున్నటువంటి సమస్యల్ని, తెగ తన ఉద్యోగులకు ఉన్నటువంటి సమస్యల్ని మా ద్వారా కానీ మీరు డైరెక్ట్ గా కానీ ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ తీసుకొని కలవండి, మీ బాధలు చెప్పండి, ఖచ్చితంగా పరిష్కారం అవుతాయి. మేము ఎట్లాగో ఉంటాం ఈ జాతి బిడ్డలుగా, ఈ జాతిలో పుట్టినటువంటి వాళ్ళుగా మీ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం ఉంటామనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అయితే ఒక్క విషయాన్ని గుర్తు చేయాలి, ఇవాళ ప్రమోషన్లు రావడానికి కారణం జనరల్ గా ఉద్యోగుల సమస్యలు ఉద్యోగ సంఘాలే చెప్పుకోలే. ఇవాళ గెలిచినటువంటి ఎమ్మెల్యే నేను తెలియజేస్తా ఉన్నాను, గిరిజన శాఖలో మిగతా అందరు టీచర్లకు ఇచ్చి ట్రైబల్ వెల్ఫేర్ టీచర్లకు ఇవ్వలేదు. మా చెల్లెలు సుగుణ కూడా టీచరే, ఆమె నా దృష్టికి తీసుకొచ్చింది. రామచంద్ర నాయక్ గారి దృష్టికి మేము మాట్లాడుకున్నాం, ఆ రోజు సాయంత్రమే కలిసినాం ఇద్దరం. మాట్లాడుకున్న తర్వాత మర్నాడే పోయి ముఖ్యమంత్రితో రామచంద్ర నాయక్ గారు మాట్లాడారు. మన ఎమ్మెల్యేలు మాట్లాడినటువంటి పరిస్థితి. వేం నరేంద్ర రెడ్డి గారు తీసుకెళ్లి ఆ అప్లికేషన్ నేను ఇచ్చి అన్న ఇది చేయాల్సిందే అంటే ఆ రోజు తను కూడా అక్కడే ఉన్నాడు. మన ఎమ్మెల్యేలు అందరూ కూడా, అది ఆదివాసీ ఎమ్మెల్యేలు కావచ్చు, మనం బంజారా జాతిలో పుట్టినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎస్ ఇది ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లో దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల మంది టీచర్స్ కు ప్రమోషన్లు ఆగిపోయినాయి, మనం జనరల్ ట్రాన్స్ఫర్స్ చేస్తున్నాం, ప్రమోషన్స్ ఇస్తున్నాం, ట్రైబల్ డిపార్ట్మెంట్ ఇవ్వట్లేదు అని చెప్పంగానే వెంటనే వేం నరేంద్ర రెడ్డి గారు కన్సర్న్ ఆఫీసర్లకు ఆదేశించి ఆ రోజు నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. ఇంప్లిమెంట్ అవుతున్నటువంటి క్రమంలో సమస్యలు ఉన్నాయి. అక్కడక్కడ అధికారులు అగ్ర కులాలకు సంబంధించిన వాళ్ళు, లేకుంటే వేరే కులాలకు సంబంధించిన వాళ్ళు, లేకుంటే మన కులపోడే ఉండి వానికి నచ్చనటువంటి నచ్చినోనికి కాకుండా నచ్చనోనికి తెచ్చుకోవడం కోసం జరిగేటటువంటి చిల్లర పనులు ఉంటాయి.
ఆ చిల్లర ఎక్కడెక్కడ జరుగుతుందో, ఇబ్బంది ఎక్కడెక్కడ జరుగుతుందో దాన్ని పర్సువేట్ చేసి పరిష్కరించాల్సినటువంటి బాధ్యతను మీ ఉపాధ్యాయ సంఘం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మైక్రో లెవెల్లో జరుగుతున్నటువంటి సమస్యలు అన్ని ప్రభుత్వం దాకా రాకపోవచ్చు. కొన్ని మా దృష్టికి వస్తే మేము మాట్లాడతాం, మీ దృష్టికి వస్తే మీరు మాట్లాడండి, కానీ అది పర్సువేట్ చేసి పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మాత్రమే నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఎట్లా ఉందంటే పెట్టేటోడే బదనాం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది, పెట్టి బదనాం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకటో తారీఖు నాడు ఉపాధ్యాయులకు ఉద్యోగులకు జీతాలు వస్తున్నాయి, ఉద్యోగులు సాటిస్ఫై అవుతలేరు, ఎందుకో నాకు అర్థమవుతలేదు. రోజు రేవంత్ రెడ్డి తిడతా ఉన్నారు. ఒకటో తారీఖు నాడు జీతాలు వస్తున్నాయి, అంతకు ముందు ఆదిలాబాద్ లో పన్నెండో తారీఖు, పద్నాలుగో తారీఖు, పదిహేనో తారీఖు జీతాలు వచ్చినటువంటి పరిస్థితి. సురేష్ ఒకటో తారీఖు వస్తుందా జీతం? వస్తుంది కదా. ఒకటో తారీఖు నాడు జీతాలు ఇచ్చినాక కూడా మమ్మల్ని బదనాం చేసే పని చేస్తున్నారు. ముప్పై రెండు వేల మందికి ప్రమోషన్లు ఇచ్చినాం, ఒకటి కాదు రెండు కాదు. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక అందరికంటే ముందు చేపట్టాల్సిన కార్యక్రమం జరగకుంటే దాన్ని ప్రభుత్వం మొదలుపెట్టి ముప్పై రెండు నలభై రెండు వేల మందికి ప్రమోషన్ ఇస్తే ఆ ప్రమోషన్లు పెట్టేటువంటి వాళ్ళు ఈ ముఖ్యమంత్రి గారికి ఒక్కసారైనా ధన్యవాదాలు చెప్పాలి కదా. మొన్న ఎవరో తొంభై ఎనిమిది డి రెండు వేల ఎనిమిది డిఎస్సి రెండు వేల ఎనిమిది డిఎస్సి పెండింగ్ ఉంటే ఉమ్మడి రాష్ట్రంలో కాలే, ప్రత్యేక రాష్ట్రం పది సంవత్సరాలు అయినా కాలే, ఈ ప్రభుత్వం వాళ్ళకి ఇవాళ ఉద్యోగాలు ఇచ్చింది. మేము పోరాటం చేస్తూ వచ్చిందంటారు అన్న. రేవంత్ రెడ్డి గారికి ఒక్క ధన్యవాదం చెప్పండి. అంటే మీ మిమ్మల్ని మిమ్మల్ని అనట్లేదు నేను, మీరు కాదు మిమ్మల్ని అనట్లేదు నేను. అంటే బయట జరుగుతున్నటువంటి ప్రచారం ఎక్కడో ట్రాప్ అవుతున్నాం మనం. పని చేస్తోనికి సహకరిస్తే ఇంకింత పని చేస్తాడు, పని చేస్తోని తిడితే ఆ పని మానేస్తాడు, మనకు నష్టం జరుగుతుంది. ఇది పనిచేసే ప్రభుత్వం, పని చేయించుకోండి, మన ప్రజలకు మిగతా వర్గాలతో పాటు సమానంగా డెవలప్ అయ్యేటటువంటి పరిస్థితి మనం క్రియేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను అంటా ఉన్నాను, రేపో ఎల్లుండో ఇవ్వాలి అన్న సర్టిఫికెట్ల వెరిఫికేషన్. పదకొండు వేల టీచర్ ఉద్యోగాల భర్తీ నడుస్తున్నది. పది సంవత్సరాల్లో ఒక్క టీచర్ ఉద్యోగం రాలే. రేపు జనవరిలో మళ్ళా ఆరు నుంచి ఏడు వేల టీచర్ ఉద్యోగాల నోటిఫికేషన్ రాబోతున్నది. ప్రిపేర్ చేయండి మనోళ్ళను. మనమంతా ఇక్కడ ఫస్ట్ జనరేషన్ అటువంటి వాళ్ళని కూర్చున్నాం, మేధావులు మీరు. నేను మీ మీద కూడా ఒక బాధ్యత పెట్టాలనుకుంటా ఉన్నాను. ఏంది బాధ్యత? సరే, మీ సమస్యలు, మీ ప్రమోషన్లు, మీ బెనిఫిట్స్, మీ ఇల్లు కట్టుకోవడం, పిల్లల పెళ్లి ఇవన్నీ ఉన్నాయి. మీరు మన జాతిలో మేధావులు, మన గిరిజన జాతిలో మేధావులు. మీరు లంబడోళ్ళ, ఎరకులోళ్ళ, కోయోళ్ళ, గోండోళ్ళ, చెంచోళ్ళ, మీరు ఏ తెగకైనా సంబంధించవచ్చు. మీరు మన జాతిలో మేధావులు. ఈ జాతిని ముందుకు నడిపించడంలో మీ పాత్ర అవసరం ఉన్నదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. రోజు పొద్దుగాల లేచి మీరు చెప్పే పాఠం చదువుకుపోయి ఆ పాఠం చెప్తే చాలు అనుకునే పరిధి నుంచి బయటికి రావాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. భారత రాజ్యాంగాన్ని చదవండి మీరు. భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి అన్ని ఆర్టికల్స్ మీకు బైహార్డ్ రావాలి.
అన్ని క్లాసులు మీకు బైహార్ట్ రావాలి, మీరు పిల్లలకి నేర్పియాలి వాటిని. ఒక్క మా ఉద్యోగానికి సంబంధించిన పాఠం చెప్తామంటే కుదరదు. ఈ అదనపు బాధ్యతను మీరు స్వీకరించాల్సినటువంటి అవసరం ఉంది. లేకుంటే ఈ పోరాటం చేస్తున్న నలుగురు ఐదుగురు సంఘాల నాయకులే రోజు అదే పని వాళ్ళ వరకే పరిమితం అయితే ఎట్లా? మన సోషల్ రెస్పాన్సిబిలిటీ ఏంది? భారత రాజ్యాంగాన్ని మీరు చదివితే, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు మీకు తెలిస్తే, మన పిల్లలకు నేర్పిస్తే ఈ దేశంలో ఈ సమాజంలో ఎట్లా బతకగలరో మన పిల్లలు నేర్చుకునే అవకాశం ఉంటది. అది మనకే రాదనుకో, మన పిల్లలకేం నేర్పిస్తాం, మన కుటుంబానికి ఏం నేర్పిస్తాం? రోజుకొక గంట మీ చదువుతో పాటు అదనంగా చదవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా మహాత్మా గాంధీ గారి జయంతి. మహాత్మా గాంధీ గారు ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళని ఎల్లగొట్టి స్వతంత్రం తీసుకొచ్చిన మహనీయుడు. ఒక్క చేతి కర్ర పట్టుకొని తుపాకీ గుండుతోనే రాజ్యం మారుతుందని చెప్పి నమ్ముతున్నటువంటి పరిస్థితుల్లో గడగడలాడించినటువంటి మహానుభావుడి జయంతి. ఏందాయన సిద్ధాంతం? అహింస, శాంతియుతంగా సహాయ నిరాకరణ ద్వారా లొంగ తీసుకోవచ్చు అనుకున్నాడు ఆయన. బ్రిటిష్ వాళ్ళ ఆర్థిక వ్యవస్థను ఒక్క సహాయ నిరాకరణ ఉద్యమంతో కంట్రోల్ చేసినటువంటి మహానుభావుడు. దాంతో గడగడలాడిపోయింది బ్రిటిష్ సామ్రాజ్యమే. స్వతంత్రం ఇవ్వాల్సిన పరిస్థితి క్రియేట్ చేసుకున్నటువంటి స్థితి. ఆ సిద్ధాంతాన్ని మనం ప్రజలకు, విద్యార్థులకు, మన పిల్లలకు నేర్పించాల్సినటువంటి అవసరం ఉంది. అది మనం నేర్పించకపోతే వాళ్ళు భవిష్యత్ తరాలుగా బాగుపడే ఒక సన్మార్గంలో పోవడానికి ఒక అవకాశాన్ని కోల్పోయినటువంటి వాళ్ళం అవుతాం. మనకు చిన్నప్పుడు చదువుకున్నప్పుడు వంగబెట్టి టీచర్లు పల్ల పల్ల కొట్టేది కొట్టేది కదా. సగం మంది అగ్రకుల టీచర్లేమో మనం చదువు మానేసి పారిపోవాలని కొట్టేది, చదువు మానేసి పారిపోవాలని కొట్టేది. ఆ అట్లా ఉండే ఆ కాలంలో. ఇప్పటికీ ఉన్నారు. ఇప్పుడు ఎక్కువ మంది చదువు చెప్తున్నటువంటి వాళ్ళలో నేను అడిగితే గర్వంగా చెప్తూ బయట మాట్లాడినప్పుడు కూడా మా ట్రైబల్ టీచరు చదువు చెప్పకుండా సంతకం పెట్టి జీతం తీసుకునేటోడు ఒక్కరిని చూపించవా నాకు అంటున్నాను. ఛాలెంజ్ చేసి చెప్తా నేను. అదే మీ రెడ్డి, అదే మీ రావు నామకే వాస్తే వచ్చి సంతకం పెట్టి పైసలు జీతాలు తీసుకునేటోళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఆడ చదువుతున్నది మా పేద వర్గాల బిడ్డలనే కాన్సెప్ట్ మా టీచర్కు ఉన్నది కాబట్టి చదువు నేర్పిస్తున్నాడు, వాళ్ళను బాగుపడేటటువంటి మార్గంలో తీసుకెళ్తున్నాడు. నేను మళ్ళీ చెప్తున్నాను, రిజర్వేషన్ మనకు ఊతకర్ర లాంటిది మాత్రమే. రిజర్వేషన్ మనం ఇక్కడికి రావడానికి ఉపయోగపడ్డది, కానీ జనరల్ వాళ్ళతో పోటీ పడగలిగిన సత్తా ఆల్రెడీ టీచింగ్ ఫ్యాకల్టీలో మీకు ఉన్నదనే విషయాన్ని మీరు నిరూపించుకున్నారు. మన పిల్లలకు కూడా ఆ భవిష్యత్తు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. నేను మళ్ళా కోరుతూనే ఉన్నాను ఇక్కడ ఉన్న టీచర్లందరికీ, మీ పిల్లలు ఎవరు టీచర్లు కావద్దు.
ప్రభుత్వ ఉద్యోగులు కావద్దు, ఇది గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఐఏఎస్, ఐపీఎస్, గ్రూప్ వన్ అంతకంటే పై క్యాడరే, అంతకంటే కింది క్యాడర్ ఉద్యోగాల ఉద్యోగాలకు కూడా రాయించొద్దు మీరు. నేను కోరుతా ఉన్నాను, ట్రైన్ చేయండి ఇప్పటి నుంచే, వ్యాపారాలు చేయించండి. పెట్టుబడి పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు పెట్టగలిగినటువంటి కెపాసిటీ ఉంది కదా, ఉంది కదా. ఎందుకు వ్యాపారం వైపు మళ్లించకూడదు మన జాతులను, మన కుటుంబాల్ని? రోజుకు రోజు కనీసం లక్ష రూపాయలు సంపాదించుకునేటటువంటి శక్తి వచ్చేటటువంటి మార్గం ఎందుకు నేర్పించకూడదు మన పిల్లలకు? ఇది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కనుక మనం చేయగలిగితే నెక్స్ట్ జనరేషన్ ఇంకింత అడ్వాన్స్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ నెక్స్ట్ జనరేషన్ ను ట్రైన్ చేయాలంటే సాయంత్రం పూట దాడి దుకాణం కాలేరు బంద్ కరో, జరా కంట్రోల్ కరో, వాడి మీద కాలో. కాబట్టి మా కాయకోకతో అర్థమయ్యి చాలా కూలి. కాబట్టి నేను కోరుతున్నది ఒకటే, ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ప్రభుత్వ పరంగా సంజీవ్ ఏదో అన్నాడు, అది కూడా క్లారిఫై చేస్తా. ఎస్టీ పది శాతం మన జనాభా, పది కూడా కాదు. యాజ్ పర్ రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం తొమ్మిది పాయింట్ జీరో తొమ్మిది శాతం. కేసీఆర్ గారు చేయించిన సకల జనుల సర్వే ప్రకారం తొమ్మిది పాయింట్ తొమ్మిది ఒకటి పర్సెంట్. కేసీఆర్ గారు దాదాపు ఏడు ఎనిమిది సంవత్సరాలు బడ్జెట్ లో మనకు తొమ్మిది పాయింట్ తొమ్మిది ఒకటి పర్సెంటే కేటాయించిండు. జనాభా ప్రకారమే రిజర్వేషన్ ఉంటది. కాంగ్రెస్ డిక్లరేషన్ పెట్టిన రోజు నేనే ఉన్నా, నేనే తయారు చేయించిన పన్నెండు శాతం రాసుకొస్తే ఆ రోజు పిసిసి అధ్యక్షుని చెప్పింది పన్నెండు కాదు పదే అని చెప్పి ఆయన స్టేట్మెంట్ లో ఇప్పించిన. ప్రింటింగ్ లో పన్నెండు వచ్చింది, నీ దగ్గర అదే ఉంది, నేను పంపించిన కాగితమే. కాబట్టి పది శాతం పది శాతం రిజర్వేషనే ఉంటది, అది చట్టబద్ధంగా ఉంటది, అది ఉండాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం తెలంగాణ ఏర్పడంగానే విభజన చట్టం ప్రకారం రెండు సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న అన్ని చట్టాలు అడాప్ట్ చేసుకునే అవకాశం ఉంటే చెయ్యకుండా దాన్ని సాగదీసి మొన్న చేసినటువంటి పరిస్థితి. బహుశా మొదటి సంవత్సరమే అడాప్ట్ చేసుకొని ఉంటుంటే ఇంకో రకంగా ఉండేది పరిస్థితి. నేను చెప్పి అలసిపోయిన ఆ రోజు కూడా మీరు పట్టించుకోలే, ఇప్పుడేం బదనాలు చేయదలుచుకోలేదు, అయిపోయింది, సంతోషం. కానీ ఇవాళ మనం ఐక్యంగా లేకపోతే, మనం ఒక నిజాయితీతో లేకపోతే, మన పనిలో కమిట్మెంట్తో లేకపోతే ప్రభుత్వాలు ఏం తీసుకొచ్చి ఇచ్చేయవు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇతర సంఘాలకు మీకు హాలిడేస్ కావాలి, ఎందుకు పని చేయాలా మీరు? ఇతర టీచర్ సంఘాలు నాకు అర్థం కాదు. మీకు సంఘం ఉంది కదా, గిరిజన సంఘం, ఎందుకుంటావు నువ్వు ఇంకో సంఘంలో? ఏం పని నీకు? పిఆర్టీఓ ఎందుకుంటావు? అదేదో ఉన్నాయి కదా నాలుగైదు డిటిఏలో టీటీఏలో సచ్చినాయి కదా, ఎందుకు ఉండాలి మీరు దాంట్లో?
మీ హక్కుల కోసం మారని సంఘంలో మీరు ఎందుకు పనిచేస్తుర్రు? ఎందుకు పని చేయాలి చెప్పండి మీరు. మాకు సంఘం ఉన్నది, మా హక్కుల కోసం మాట్లాడే సంఘం ఉన్నది. అరే ఈ రాష్ట్రంలో దాదాపు ఇరవై ఐదు ముప్పై వేల మంది టీచర్స్ మీ మనోళ్ళు ఉన్నారు. మీరందరూ ఒక సంఘం కింద రికగ్నిషన్ రాదా? మీ సభ్యత్వం ఉంటున్నదా అడుగుతాడు. నీకు సభ్యత్వమే లేదా, ఎట్లా రికగ్నిషన్ ఇస్తారు? దానికోసం ఎందుకు ఫోకస్ చేయరు మీరు? మీ రికగ్నిషన్ కావాల్సిన సహకారం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా ఎమ్మెల్యే గారు విప్ గారు సిద్ధంగా ఉన్నారు, నేను సిద్ధంగా ఉన్నా. కానీ మీ సంఖ్యను పెంచండి. ఈ రాష్ట్రంలో ఉన్న ఒక్క గిరిజన ఉపాధ్యాయుడు కూడా ఇంకో సంఘంలో పనిచేయడానికి వీల్లేదు. ఎట్లా తీసుకొస్తారో ఆలోచించండి, ఆ బాధ్యతను పెట్టుకోండి. అది చేసుకుంటే ఈ అడ్మినిస్ట్రేషన్ లెవెల్లో జరుగుతున్నటువంటి అవకతవకలు కూడా కంట్రోల్ అవుతాయి. మండల స్థాయిలో మన యూనియన్ ఉంటది, ఆడ మనం ప్రశ్నిస్తాడు. జిల్లా స్థాయిలో మన యూనియన్ ఉంటది, ఎగ్జిక్యూట్ అయ్యే కాడ ఆడ ప్రశ్నిస్తాడు. రాష్ట్ర స్థాయిలో కూడా ఉంటది. మీకు సపోర్ట్ చేయడానికి మేము ఉన్నాం రెడీ, మేమేం భయపడేది లేదు. మా ముఖ్యమంత్రి రేపు, ఎందుకంటే ముఖ్యమంత్రి అందరినీ బ్యాలెన్స్ చేసి తీసుకుపోవాల్సి వస్తుంది. అటువంటి క్రమంలో కొన్నిసార్లు దారి తప్పి మనకు వ్యతిరేకంగా డిసిషన్ తీసుకునే పరిస్థితి ఉంటే కూడా ముఖ్యమంత్రితో కూడా కొట్లాడి మీకు న్యాయం చేస్తాం మేము. కాంప్రమైజ్ కాం. ఆయన కొట్లాడతాడు, నేను కొట్లాడతా. నేను ఇక్కడే అనే మాట రాహుల్ గాంధీతో చెప్పిన, ఆయనే అడిగింది నాకు ఈ ప్రశ్న. ఒక సందర్భం వస్తుంది, నేనే రేపు ప్రధానమంత్రి ఉంటా, మీ ట్రైబల్స్ వ్యతిరేకంగా నేను డిసిషన్ తీసుకుంటా, ఏం చేస్తావు అని ఆయన నన్ను. I will fight with you అన్నాడు. I will fight with you అని లేచి కౌలించుకున్నాడు. నేను మళ్ళీ చెప్తున్నా, ఇవాళ వచ్చినటువంటి నాయకత్వం చాలా బాధ అనిపిస్తున్నది. ఎందుకంటే మా తమ్ముడు అంటుండే నేను ట్రై కార్ చైర్మన్, మూడు సంవత్సరాలుగా రూపాయి ఇయ్యలేదు భయ్, నాకు అర్థం కాదు ఏంది ఇది, ఏంది ఇది? అసెంబ్లీలో బడ్జెట్ పెడతారు, రిలీజ్ చేయరు. అంతకు ముందు మూడు సంవత్సరాలు చొక్కలో రాలే ట్రైకార్ నుంచి మనోళ్ళకు. ఎందుకు రాలే? పైసలు ఇవ్వలే గవర్నమెంట్. మనోళ్ళే చైర్మన్లు ఉన్నారు, మనోళ్ళే ఎమ్మెల్యేలు ఉన్నారు. ఏం గడిబికి వీళ్ళంతా అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు, బాధ అనిపిస్తున్నది. అదే సంజీవ్ అదే అంటుండు, మళ్ళీ నీకు ఇవ్వకుంటే ఏం చేస్తావు అంటే, ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయా, రాజీనామా రాశాడ పడేస్తా. ఏమనుకుంటారు నన్ను? నేనేం కాంప్రమైజ్ కాను. I will giving you confidence. నేను మళ్ళీ చెప్తున్నా మీకు, ఈ జాతుల ప్రయోజనాల కోసం నాకు పూర్తి నమ్మకం ఉంది. ఈ ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి మీద పూర్తి స్థాయిలో కట్టుబడి ఉంటాడు ఆయన. ఒక్క మాట చెప్తే క్షణాలలో ఆర్డర్ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాకలైలమ్మ పేరు పెట్టంగా మహిళా కాలేజీ ఊహించగలవా? ఊహిస్తావా? ఎవరన్నా ఇమాజిన్ చేయగలవా? ఐలయ్య సార్ అడిగిండు, క్షణంలో ఇచ్చి డిక్లేర్ చేసేసిండు, జీవో వచ్చేసిండు. కాలేజీకి చాకలైలమ్మ పేరు కోటి ఉమెన్స్ కాలేజీకి పెట్టడం అనేది నేనంటా ఉన్నాను.
అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రభుత్వం చాలా సీరియస్ గా తన దృష్టికి వస్తే పనిచేయడానికి సిద్ధంగా ఉందనే విషయాన్ని మాత్రమే చెప్తా ఉన్నాను. ఈ ప్రభుత్వానికి అండగా నిలబడాల్సిన బాధ్యత అందరి మీద ఉందని చెప్పి చెప్తా ఉన్నాను. తప్పు చేస్తే ప్రశ్నించండి, వదిలిపెట్టొద్దని అనలే. తప్పులను మీరు భరించి సంకలో పెట్టుకోండి అని చెప్పట్లేదు. తప్పు చేస్తే ఖచ్చితంగా ప్రశ్నించే హక్కు భారత రాజ్యాంగం మీకు ఇచ్చింది. ప్రశ్నించాల్సిందే, నిలదీయాల్సిందే, ధర్నా చేయాల్సిందే, మీటింగ్ పెట్టాల్సిందే, తిట్టాల్సిందే, అన్నిటికీ మేము సిద్ధంగా ఉన్నాం. ఆ స్వేచ్ఛ మీకున్నది. వెనకకెళ్ళిపోయి నువ్వు ఎట్లా మాట్లాడతావురా, నీ మీద కేసులు పెడతా, ఇది లేదు మా దగ్గర. అటువంటిది ఏమైనా వస్తే చెప్పండి, మా ప్రభుత్వంతో మేమే కొట్లాడతాం, అక్కడ కూడా కాంప్రమైజ్ లేదు. అందుకనే చెప్తా ఉన్నాను మిత్రులారా, ఒక పాజిటివ్ వాతావరణంలో ఈ రాష్ట్రం ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. సహకరించాలని చెప్పి కోరుతూ మీ అన్ని సమస్యల్లో పరిష్కరించడానికి మేము తోడుంటామని చెప్పి తెలియజేస్తూ మాకు పిలిచి కూర్చోబెట్టి మాతో ఇంతసేపు మాట్లాడే అవకాశాన్ని కల్పించిన టీటీఏ అధ్యక్షునికి, వాళ్ళ బృందానికి, ప్రమోషన్ పొందిన టీచర్లకు మరొకసారి నమస్కారం తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.